హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం వీడియోలో వారాహి నవరాత్రుల పూజ ఎలా చేయాలో చూద్దాం. చాలామందికి వారాహి అమ్మ పూజ ఎలా చేస్తారో తెలియదు. ఇప్పుడు కొన్ని విషయాలను తెలుసుకుందాం. అసలు వారాహి అంటే హిందూదేవి శక్తి స్వరూపిణి, లలితాదేవికి సైన్యాధ్యక్షురాలు. వారాహి అంటే పంది అవతారంగా భావిస్తారు. ఆమెను అంధకాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి శివుడు సృష్టించాడని పురాణాలు చెబుతున్నాయి. వారాహి అమ్మవారు వరాహ ముఖంతో 8 చేతులతో పాశ్యం, నాగలి, చక్రం, గద, కత్తి, కవచం వంటి ఆయుధాలను ధరించి ఉంటుంది. వారాహి అమ్మవారు గుర్రం, పాము, దున్నపోతు, సింహం వంటి వాహనాల మీద సంచరిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. వారాహి అంటే రాత్రి దేవతగా పిలుస్తారు. ఈ పూజను సూర్యాస్తమయం తర్వాత చేసుకోవాలి. ఇలా ఎందుకు చేసుకోవాలో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. వారాహి అమ్మన్ పందిముఖము నిర్భయత, చెడును ఎదుర్కోవడానికి సంసిద్ధతను సూచిస్తుంది. వారాహి మంత్రాలు, స్తోత్రాలు పఠించడం ద్వారా భక్తులు ఆమె అనుగ్రహాన్ని పొందుతారు. అమ్మవారిని పూజించడం వల్ల భక్తులకు శత్రువుల నుండి రక్షణ, అప్పుల బాధల నుండి విముక్తి పొంది సంపద, అదృష్టం పొందుతారు. చాలామంది వారాహి అమ్మ ఫోటోను ఇంట్లో ఉంచుకోవచ్చా అని అడుగుతారు. తప్పకుండా ఉంచుకోవచ్చండి. ఎందుకంటే అమ్మను గాయత్రి లలితా స్వరూపంగా భావిస్తారు. వారాహి అమ్మకు కోణార్క్లోని చౌరాసి జిల్లాలో బరాహి అనే గ్రామంలో ప్రత్యేక ఆలయం ఉంది. అక్కడ ఆమె విగ్రహం ప్రతిష్ఠించబడింది. అలాగే తమిళనాడులోని షోలింగూర్లోని ఈ వారాహి అమ్మన్ ఆలయం ఉంది. ఇప్పుడు మనం కలశం, అఖండ దీపం లేకుండా అమ్మవారికి పూజ ఎలా చేసుకోవాలో చూద్దాం. వారాహి అమ్మ పూజ చేసుకునేవారు ఈ 9 రోజులు సాత్విక ఆహారాన్నే భుజించాలి. మాంసాహారాన్ని ముట్టుకోకూడదు. అలాగే ఇంటిని పసుపు నీటితో శుభ్రం చెయ్యాలి. అలాగే నేలపైనే నిద్రించాలి ఈ 9 రోజులు కూడా. అమ్మవారి చిత్రపటాన్ని తీసుకొని పూజా మందిరంలో ఉంచుకోండి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం. మనం ఎరుపు రంగు పూలతో అమ్మవారిని పూజించాలి. అంటే ఎర్ర గులాబీలు, మందారపు పూలతో పూజించండి. దీపారాధన చేసే ఒత్తులు కూడా ఎరుపు రంగులో ఉంటాయి. అవి మీకు దొరకకపోతే నార్మల్ ఒత్తులతో అయినా దీపారాధన చేయొచ్చు. అమ్మవారికి ఎరుపు రంగు గాజులతో వారాహి అమ్మ 108 అష్టోత్తరముతో పూజ చేసుకోవాలి. వారికి సాంబ్రాణి అంటే చాలా ఇష్టం. మీరు కూడా ఇంట్లో ఈ 9 రోజులు సాంబ్రాణి వేయండి. తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించండి. ఈ నైవేద్యంలో తేనె, బెల్లం, చిలకడ దుంప, నువ్వులతో పెరుగు, తీపి పాయసం వంటివి సమర్పించండి. నేను నా మొదటి రోజు నైవేద్యం కింద వడపప్పు, పానకం, దానిమ్మ గింజలు సమర్పించాను. ఈ 9 రోజులు మనం అమ్మవారికి 9 నైవేద్యాలు కూడా సమర్పించవచ్చు. ఇప్పుడు నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వండి. నేను నా మొదటి రోజుని ఇలా చాలా సింపుల్గా చేసుకున్నాను.
Thanks for watching. Please subscribe my channel.